Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో తిరుపతి అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక తక్షణ అనేది 350 రూపాయలు, నందక వచ్చేది లీటర్ వచ్చి 650 రూపాయలన. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. 110 రూపాయలు సూపర్ టాప్. 70, 80, 90, 100 ఇవన్నీ క్వాలిటీలు. 20, 30, 40, 50, 60 ఇవన్నీ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు 250 రూపాయలు సూపర్ టాప్ పడింది. 180, 190, 2, 210, 220 వచ్చి ఫస్ట్ క్వాలిటీలు అయితే పడడం జరిగింది. 130, 140, 150, 160 ఇవి వచ్చి సెకండ్ క్వాలిటీ కాయలు. ఇక జ్యూస్ కాయలు, పొడి కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50, 60, 70, 80, 90, 100, 110, 120 ఇలా అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.